అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలం తిమ్మాయిపాలెంలో భారీ భూ కుంభకోణం వెలుగు చూసింది. సర్వే నెంబర్ 57, 62లో నాగిరెడ్డి, కృష్ణారెడ్డిల భూమి కబ్జాకు గురైంది. 180 ఎకరాల భూమిని వీఆర్ఓ బంధువుల పేరిట మార్పు చేసుకున్నట్లు బాధితులు ఆరోపించారు. ఈ ఘటనపై రాజంపేట, నందలూరు కోర్టులను ఆశ్రయించగా బాధితులకు అనుకూలంగా తీర్పు వెలువడింది. అయితే కోర్టు పరిధిలో వివాదం ఉన్న పనులు కొనసాగిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. దీనిపై మరోసారి Kadapa కోర్టును ఆశ్రయించి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
నేను చెప్పేది నిలబడి రాను కదా బాగున్నారా?
ఈ అర్జీలు పెట్టి గొడవ కొట్టుకోవడం మన రత్త పోలీసులు మా మీద లోపల ఉన్నారు. ఏం మాట్లాడాలా? ఏం మాట్లాడాలా? ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు రాజకీయం పెట్టినారు, మన ఊరిని ఏమనాలా? మాది చిట్వేలు మండలం, మాది తిమ్మాయిపాలెం. తిమ్మాయిపాలెంలో సోచరికం ల్యాండ్లు, ఇనాం ల్యాండ్. ఇది ఇనాం ల్యాండ్ వచ్చేసి ముత్యాల కన్నయ్య అనే ఆయన అప్పుడు రెడ్డి కర్ణంగా ఉండగా అప్పుడు కుంటమనగా ఉండా వచ్చి గొడవలు జరుగుంటే కోర్టుకు పోయారు. కోర్టుకు పోయిన తర్వాత వల్ల దానికి కోర్టుకు వేసాము. కోర్టుకు వేస్తే నందలూరు రాజంపేట ఫస్ట్ రికార్డు తప్పని వేసాము. మళ్ళీ అప్లై చేసి నందలూరు కోర్టుకు వేసినారు. నందలూరు కోర్టు నుంచి మళ్ళీ Kadapa పోయినారు. Kadapa నుంచి కూడా పోతే కూడా Kadapa కోర్టులో కూడా ఎత్తుకున్నారు. ఈ రికార్డు ఎట్ట తప్పు రికార్డు అని ఇచ్చారు మాకు. జడ్జిమెంట్ కూడా ఇచ్చినారు. జడ్జిమెంట్ ఇస్తే మళ్ళీ మేము అతను చిన్న వాళ్ళ ఫాదర్ చనిపోయినాక, కన్నీ చనిపోయినాక చిన్న ఈఆర్ఓ పోస్ట్ ఇచ్చారు. ఈఆర్ఓ పోస్ట్ ఇచ్చినా కానీ అతను మళ్ళీ ఈఆర్ఓ ఉండి కూడా మొత్తం నాదే అన్నీ అమ్ముకుంటా, అన్ని సర్వేలు నెంబర్ పెట్టుకు మాది కానీ 62 సర్వే నెంబర్ అమ్మాడు, 63 సర్వే నెంబర్ అమ్మాడు, 55లో అమ్మాడు, 57లో అమ్మినాడు. అన్ని సర్వేలు అమ్ముకున్నా కానీ మేము ప్రతిదానికి గొడవ పడుకుంటూ రచ్చకుంటున్నాము. ఈ ఇప్పుడు భూమిలో చేసే దాంట్లో మేము వచ్చేసి మేము అర్జీలు పెట్టాము. ఫస్ట్ ఎంఆర్ఓ పెట్టాము. ఎంఆర్ఓ పెట్టిన తర్వాత ఏం చేసింది, ఎంఆర్ఓ దానికి ఏం స్పందించలే. మళ్ళీ ఆర్డీఓ గారి సార్ మేడం పెట్టాను నేను. ఆర్డీఓ ఎలాంటి నాకు రెస్పాన్స్ లేదు. మళ్ళీ వచ్చేసి జిల్లా కలెక్టర్ పెట్టాను. జిల్లా కలెక్టర్ పెడితే జిల్లా కలెక్టర్ కోర్టు సర్వే నెంబర్లు అన్నీ వేసి నేను జిల్లా కలెక్టర్ గారు పెట్టాను. పెడితే కానీ మాకు ఎలాంటి స్పందించలేదు. ఎంఆర్ఓ స్పందించలే, ఈఆర్ఓ అయితే అసలు రెస్పాండ్ లేదు.
56 తోస్తున్నారు, 56 సర్వే తోస్తానని చెప్పినా, చెప్తే కానీ దానికి అర్జీ పెట్టినా ఇప్పుడు సర్వేలు వస్తాడు, 57 సర్వే నెంబర్లు అంటారు. 57 సర్వే నెంబర్ అన్నప్పుడు సర్వే కొలిచి చూపించాలి కదా. అది ఇప్పుడు మేము లేనప్పుడు వస్తారు కొలిచి మొత్తం 57 అంటారు. 62 సర్వే నెంబర్ తోస్తున్నారు అని చెప్పి మేము ఎన్ని కంప్లీట్ ఇచ్చినా ఏం చేసినా కానీ మాకు న్యాయం చేసినా ఎవరు అన్ని అర్జీలు పెట్టి మాకు చేయట్లే. కానీ దయవుంచి మాకు ఎలా న్యాయం చేయాలా? మేము పోయాం అక్కడికి, కోళ్ళు మేము కొట్టుకోవాలట. కొట్టుకోకుండా చేయగానే ఎంఆర్ఓ అర్జీ పెట్టాము, అలా ఆర్డీఓ పెట్టాము, కలెక్టర్ పెట్టాము, కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు కోర్టు నుంచి ఆల్రెడీ కోర్టులో కేసు జరుగుతున్నది, జిల్లా కోర్టులో కేసు జరుగుతున్నాయి కాడ, కానీ ఎంఆర్ఓ చెప్పా కాడ జిల్లా కోర్టులో జరుగుతుంది, కానీ దానికి ఎలాంటి స్పందించుకోవచ్చు. 180 ఎకరాల భూమి ఉన్నది. 80 ఎకరాల భూమిలో పెండింగ్ లేకుండా గొడవలు సెటిల్మెంట్ చేసి దాన్ని సెటిల్మెంట్ చేసి చేయాలా? దీన్ని న్యాయం చేయండి. అక్రమంగా ఏం లేకన్నా దాన్ని ఏమైనా కోర్టు తెగినాక ఏమైనా చేసుకోండి. మేమేం గొడవలు రచ్చలొద్దు. గొడవలు రచ్చలు లేకనే సాంప్రదాయంగా తెంచండి. ఇది మాది, అది మాది, మీకు వచ్చి మీరు తెచ్చుకోండి, మాకు వచ్చి మేము చేసుకుంటాం కదా. కోర్టులో తెగినాక ఎవరేం చేయకూడదు. ఇప్పుడు అందరూ ఏం చెప్తున్నారు, ఈ సర్వే నెంబరు 15 సెక్షన్ ఆ సెక్షన్ చెప్తున్నారు, కానీ అందరూ రైతులు పనిచేసుకుంటున్నారు, కానీ ఈ ఊరు దాన్ని స్పందించండి చేయట్లే. దానికి ఎంఆర్ఓ చెప్పినా కానీ ఎంఆర్ఓ కానీ ఊరికి సంబంధం చెప్పలా. ఇప్పుడు ఉండే భూములు కాడ ఇప్పుడు గొడవ మేము పోతే ఓళ్ళు మేము కొట్టుకోవాలా చేయాలా? మనం పోయినాము, పోతే కాడ ఏం చేసినారు, మాదే తప్పు అని చెప్పినారు. మేము ఏం చెప్పాము, సర్వేని పిలిపించి కొలిపండి, కొలిపించి దాన్ని న్యాయం చేయండి. గొడవలు రచ్చలేకన్నా మీరు కొట్టుకోకూడదు, మేము కొట్టుకోకూడదు. గొడవ లేకుండా సంప్రదాయంగా ఎవరిని న్యాయం చేయండి. ఇప్పుడు ప్రభుత్వానికి ఇక్కడ ఏం చెప్తున్నాము, మేము చెడ్డ చేయగలనే. ఇప్పుడు ఏమంటారు, ప్రభుత్వం అన్నం చూసుకుని చేస్తాం మేము అంటాము కదా. దానికి ప్రభుత్వం ఇక్కడ చెడ్డ పేరే కదా. దీనికి దయవుంచి దీన్ని చెప్తున్నాం, మాకు న్యాయం చేయాలి, ప్రభుత్వం న్యాయం చేయాలి మాకు. ఇది 50 ఏళ్ళ నుంచి ఇదే గొడవ కోర్టు పేట తిరుగుతున్నాం, కానీ మాకు దయవుంచి మాకు ప్రభుత్వం ఇదైనా న్యాయం చేసి గొడవలు రచ్చలు లేకన్నా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.